dharaniagrilife ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ వస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు. ఇవాల్టి వీడియోలో భాగంగా మనం పంటలు కోతలైపోయిన తర్వాత రైతులకు ఒక సందేహం ఉంటుంది. తర్వాత పంటకి మా భూమిని ఎలా సిద్ధం చేసుకోవాలి, పంట కోత తర్వాత భూమిలో తీసుకోవాల్సిన మెళకువలేంటి, తర్వాత పంట అధిక దిగుబడినివ్వాలంటే ముందుగా విత్తనం వేయక ముందు నేను ఎలాంటి చర్యలు తీసుకోవాలి అని వాటికి సమాధానంగా మేము ఇవాల్టి వీడియోతో మీ ముందుకు వచ్చాము. మనం ఇవాళ కొన్ని సస్యరక్షణ చర్యల గురించి మాట్లాడుకుందాం. తద్వారా వాడాల్సిన ఎరువుల గురించి కూడా మీకు పూర్తి అవగాహన కల్పిస్తాను. మొదటిగా నేలను సంరక్షించుట, అవసరం మేరకే దుక్కి దున్నుట. ఎక్కువగా మరియు లోతుగా దుక్కి చేయుట వలన నేల కోత గురి కావడమే కాకుండా నేలలోని సూక్ష్మజీవులు, ఫ్లోరా ఫనా సంఖ్య బాగా తగ్గిపోతుంది. కనుక నేలను అవసరమైనంత మేరకు అంటే 2 సార్లు మాత్రమే దుక్కి చేయాలి. మిశ్రమ వ్యవసాయం పాటించాలి. వ్యవసాయ మరియు పశు పోషణ పరస్పరం అన్ని విధాల సహకారం చేసుకుంటూ తప్పనిసరిగా వృద్ధి అయ్యేలా చూసుకోవాలి. అంటే పశు పోషణ ఉన్నట్లయితే వాటి యొక్క గత్తాలను మనం భూముల్లో ఇచ్చుకున్నట్లయితే అధికంగా సారవంతం అవుతాయి భూములు. పలు మిశ్రమ పంటలు సాగు చేసుకోవడం ఉత్తమం. అలాగా విత్తనాలు వేసుకునే ముందు జనుము, జిలుగు వేసుకోవచ్చు. ఇలా జనుము, జిలుగు వేసిన 40 నుంచి 45 రోజుల్లో దుక్కిలో దున్ని ఆ తర్వాత విత్తనాలు పెట్టుకోవడం మొదలు పెట్టాలి. ఇలా చేయడం వల్ల నేల సారవంతం అవుతుంది. ఈ పంటలు నేలలోని కార్బన్ స్థాయిని పెంచుతాయి కాబట్టి నేల అత్యధికంగా సారవంతం అవుతుంది. సేంద్రియ వ్యవసాయంలో మిశ్రమ పంట విధానం చాలా ముఖ్యమైనది. ఇందులో ఎక్కువ రకాల పంటలు ఒకేసారి ఒకే నేలలో సాగు పంట ఉండే విధంగా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఇవి వాతావరణంలోని నైట్రోజన్ ని సంగ్రహించి మిగతా పంట మొక్కలకు అందజేస్తాయి. ఇందులో లోతు వేరు వ్యవస్థ కలిగిన పంట మొక్కలు నేల లోపల నుంచి పోషకాలు సంగ్రహించి తక్కువ లోతు వేరు వ్యవస్థ కలిగిన పంట మొక్కలకు ఆకురాల్చడం ద్వారా అందిస్తాయి. అంటే ఒక మొక్క పోషకాలు అధికంగా తీసుకొని భూమిని సారవంతం చేసి ఇంకొక మొక్కకు అందిస్తుంది అన్నమాట. కావున మిశ్రమ పంట మొక్కల మధ్య పోషకాల కోసం అంతగా పోటీ ఉండదు. పోషకాలు కింద పొరలలోంచి తీసుకొని రాబడతాయి మరియు నేల కోత గురి కాదు, అలా రక్షిస్తాయన్నమాట. రైతులు పంట ఎంపికను కూడా వాతావరణ పరిస్థితులను బట్టి, నేల రకాన్ని బట్టి, ఇంకా పలు రకాల అంశాలను బట్టి డిసైడ్ చేసుకోవాలి. ఇంకా చూసుకున్నట్లయితే సేంద్రియ ఎరువుల వినియోగం కూడా అత్యవసరం. సేంద్రియ సాగులోకి మారే ముందు నేల సారాన్ని సేంద్రియ ఉత్పాదకాలు అవేనండి మాగిన పెంట లేదా వానపాముల ఎరువు, పచ్చిరొట్ట ద్వారా నేల సారాన్ని పెంచుతూ యాజమాన్యం చేయాలి. ఈ సేంద్రియ ఎరువులు నేలకు ఆహారంగా పనిచేస్తాయి. ఆరోగ్యవంతమైన నేల సూక్ష్మజీవులకు ఆశ్రయమిస్తూ మొక్కలకు పోషకాలను అందజేస్తుంది. అంటే ఇలాంటి సేంద్రియ ఎరువులు భూమిలో వేసుకోవడం వల్ల భూమి లోపల కార్బన్ శాతాలు పెంచే బ్యాక్టీరియాలను అభివృద్ధి చేస్తాయి. సేంద్రియ ఉత్పాదకాలలో ముఖ్యమైనవి నూనె పిండి, కోళ్ల ఎరువు, పచ్చిరొట్ట, పైర్లు లేక ఎరువులు, కంపోస్ట్, వానపాముల ఎరువు మొదలైనవి నేలలో వేసుకోవాలి. అంటే పలు రకాల సేంద్రియ ఎరువులను భూమిలో అందించుకోవడం వల్ల భూమి అత్యధికంగా సారవంతమవుతుంది. రెండవ పంట దిగుబడి అధికంగా వచ్చేందుకు హెల్ప్ అవుతుంది. సాధారణంగా మరి సేంద్రియ ఎరువులు అనుకున్నట్లయితే, మరి సేంద్రియ ఎరువులు అంటున్నారు, మార్కెట్లో లభించే ఏ సేంద్రియ ఎరువు రైతులకు అతి తక్కువ ధరల్లో దొరుకుతుంది, ఇంకా సమర్థవంతంగా పనిచేస్తుంది అని ఆలోచిస్తున్నారా?
ఇంకేం ఆలోచన వద్దు, మీ ఆలోచనలన్నీ మానుకోండి. ఎందుకంటే మహతి ఎకోటెక్ వారి dharani sudhi మరియు aura sudhi ఉత్తమంగా పనిచేస్తుంది. రెండవ పంట విత్తనం వేయకముందు భూమిని సారవంతం చేసుకోవడం అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే తద్వారా భూమి ఇప్పుడు సారవంతంగా ఉంటే మొక్కలు పెరిగాక వేరుకుళ్ళు కానీ, వేరు తెగుళ్ళు కానీ, ఇంకా పలు రకాల చీడపీడలు కానీ దరిచేరకుండా ఉంటాయి. ఇలా దరిచేరకుండా ఉండాలి, మనకు తర్వాత పెట్టే ఖర్చు కూడా తగ్గించాలి అంటే విత్తనాలు పెట్టక ముందే రెండో పంటకి మన భూమిని సాగుకు రెడీగా చేసుకోవాలి. మరి ధరణి శుద్ధిలో ఏముంది అని మీరు ఆలోచించుకున్నట్లయితే ధరణి శుద్ధి అనే ఆర్గానిక్ ప్రొడక్ట్ లో లియోనైట్రేట్, సీవీడ్ తో పాటు మరికొన్ని ఖనిజాల మిశ్రమంతో తయారు చేయబడింది ఈ ధరణి శుద్ధి. సుమారు 70 కోట్ల సంవత్సరాల పాటు భూమిలో నిల్వ ఉన్న లియోనైట్రేట్ అనే ఖనిజమే ఈ ఖనిజం రైతుల భూముల్లో ఎంతగానో మేలు చేస్తుంది. ఈ ఖనిజం మన ధరణి శుద్ధిలో పుష్కలంగా లభిస్తుంది. పాతకాలంలో పశువుల వ్యర్థాలను మనం దిబ్బగా చేసుకొని పొలాల్లో ఎరువుగా వాడేవారు. ఆ ఎరువుల్లో పుష్కలంగా ఉండే ఖనిజమే ఈ లియోనైట్రేట్. ఇంకోవైపు సీవీడ్ కూడా ఈ ధరణి శుద్ధిలో ఉండడం వల్ల భూమి సారవంతం అవ్వడానికి హెల్ప్ అవుతుంది. అలానే ఔరశుద్ధి కూడా అంతే. ధరణి శుద్ధికి ఔరశుద్ధికి పెద్ద తేడా లేదండి. ఎందుకంటే సేమ్ మిశ్రమం దీనిలో రెండింటిలో కూడా మిళితమై ఉంటుంది. మరి ధరణి శుద్ధి ఔరశుద్ధి వేర్వేరు ప్రొడక్ట్స్ ఎందుకు అంటే డ్రిప్ వ్యవస్థ ఉన్న రైతులేమో ధరణి శుద్ధిని, డ్రిప్ వ్యవస్థ లేని రైతులేమో ఔరశుద్ధిని వినియోగించుకొని తమ పంటల్లో భూమిలో అధికమైన సాంద్రత పొందుకోవచ్చు. ధరణి శుద్ధినేమో నీటిలో కలుపుకొని భూమికి మాత్రమే అందించాలి, మొక్కల కింద ఉన్న భూమికి మాత్రమే అందించాలి, గుర్తుపెట్టుకోండి. డ్రిప్ ద్వారా కానీ మడుల ద్వారా కానీ వివిధ రకాల మార్గాల ద్వారా మొక్కల కింద ఉన్న భూమికి అందించాలి ధరణి శుద్ధిని. ఇలా ఒక ఎకరం భూమికి 1 కేజీ ధరణి శుద్ధి ప్యాకెట్ ను అందించుకోవచ్చు. ఔరశుద్ధి చూసుకున్నట్లయితే ఇసుకలో కలుపుకొని 1 కేజీ ఔరశుద్ధి ప్యాకెట్ ను పొలంలో అందించుకోవచ్చు. చూసారు కదండి, ధరణి శుద్ధి అండ్ ఔరశుద్ధి మీ పంటల్లో అంటే రెండవ పంటకి మీరు సిద్ధం అవుతున్నప్పుడు ధరణి శుద్ధి మరియు ఔరశుద్ధి నెక్స్ట్ మీ పంటలో పెట్టుబడి ఖర్చులు తగ్గిస్తుంది, భూమిని అత్యధికంగా సారవంతం చేస్తుంది, చీడపీడలు కూడా రాకుండా ముందుగానే సంరక్షిస్తుంది. మరి ఇన్ని రకాల ప్రయోజనాలు కలిగిన మహతి ఎకోటెక్ వారి ధరణి శుద్ధి మరియు ఔరశుద్ధిని ఇంకే మాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేసుకోవడానికి ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? మీరు ఏం చేయనక్కర్లేదు, కింద ఇచ్చిన నెంబర్ని వెంటనే కాల్ చేయండి. మా అగ్రికల్చర్ కన్సల్టెంట్ మీకు పూర్తి వివరాలు చెప్పగలరు. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి dharaniagrilife. Regular updates మరియు నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.